బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిందే నిజమవుతుందా? అవుననే అంటున్నారు భక్తులు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో జరిగిన సంఘటన అలానే అనిపిస్తుంది. వేప చెట్టుకు పాలు కారుతున్నాయి. ఆ నోట ఈ నోట విన్న భక్తులు చెట్టుకు పూజలు చేయడం మొదలుపెట్టారు. అసలే శ్రీరామనవమి, చెట్టుకు పాలు కారుతున్నాయి. అంతే, తండోపతండాలుగా భక్తులు క్యూ కడుతున్నారు. మీరు చూసేయండి ఈ చెట్టు. మీ అభిప్రాయం, ఇలా పాలు ఎలా ఎందుకు కారుతాయి ఏంటనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోల కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వ్యవసాయ శాఖ అధికారులను అడిగితే జన్యుపరమైన లోపం కానీ లేదా లోపల ఏదైనా డిసీజ్ చెట్టుకు వ్యాపించితే ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఏదేమైనా బ్రహ్మంగారు చెప్పింది నిజమవుతుందనే మనం ఆలోచించవచ్చు. అయితే ఈ విధంగా ద్రవ పదార్థంలా కావడం అనేది జన్యుపరంగా కానీ చెట్టుకు లోపల ఏదైనా తెగులు వచ్చినప్పుడు ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. ఏదేమైనా గతంలోనే మనకి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు వేప చెట్టుకు పాలు గారుతాయని. ఇలాంటి సంఘటనలు చాలా చోట్ల జరిగాయి. ఇది మా కొవ్వూరులో జరిగింది. ప్రస్తుతం భక్తులు చూశారుగా, పూజలు చేస్తున్నారు, పసుపు రాస్తున్నారు, దండాలు పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please please please. Thank you all. Thank.
నాలుగు రోజులు పాలు కారుతుందండి. కారితే ఏదో అనుకున్నాం, అనుకుంటేమో చూసి పెద్దోళ్ళు అందరూ వచ్చి ఆడవాళ్ళు వచ్చి పూ దండం పెట్టుకుంటుంటే అది చూసి ఇలాగా పూజ చేసి పసుపు రాశారు. ఇంకా ఏదో ఎంతగా చూస్తున్నారు అందరూ వచ్చి ఏదో అని చెప్పేసి మేము పసుపు రాసి కుంకుమ రాసి పూజ చేస్తున్నామండి. అది.